Kalyandurg excise circle inspector Haseena Banu అక్రమ వసూళ్లకు పాల్పడుతుంది అని ఆరోపణలను ఆఫీస్ బాయ్ ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేసిన సంఘటన వివాదాస్పదమైనది. విచారణకు వచ్చిన ఎక్సైజ్ సంఘం నాయకులు ఎదుటే ఆఫీస్ బాయ్ను తనపైనే ఫిర్యాదు చేస్తావా అంటూ చెప్పుతో కొట్టిన సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. ఆఫీస్ బాయ్ను చెప్పుతో కొట్టిన వీడియో వైరల్ కావడంతో పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. ఈ సంఘటనపై ఉన్నతాధికారులు ఏ చర్యలు చూసుకుంటారో వేచి చూడాలి.
నా పేరు చెప్పి ఎట్లా తీసుకుంటావు? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎట్లా తీసుకుంటావు? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎట్లా తీసుకుంటావు? దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎందుకు రాసినావు? వాళ్ళతో నాకు చూపిస్తావా? పిలిపించి చెప్పు. ముద్దాయి
వాడంత నోట్ చేస్తున్నాడు.
అందరి మీద చేస్తాడు, అందరి మీద.